విద్యుత్ ఛార్జీలు పెంచిన పాపం జగన్ రెడ్డిదే పాతపట్నం ఎమ్మెల్యే ఎంజీఆర్ మీరే ఛార్జీలు పెంచి మీరే ధర్నాలు చేయడం ప్రజలను మోసం చేయడమే కదా ఎమ్మెల్యే ఎంజీఆర్ వైసీపీ నాయకులు చేసిన పాపం కూటమి ప్రభుత్వంపై బురద చల్లడం దియ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు అన్నారు జగన్ అవినీతి వల్లే లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు విద్యుత్ భారాలు గత ఐదు ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ పాలనలో చేసిన తప్పులు పాపాలే విద్యుత్ ఛార్జీల పెంపునకు కారణమని విద్యుత్ ఛార్జీల పెంపు పాపం జగన్ రెడ్డిదేనని పాతపట్నం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారు అన్నారు అప్పలకొండ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పడాల భూదేవి గారితో పాటు ఐదు మండలాల అధ్యక్షులు ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం జగన్మోహన్ రెడ్డి ఎలా ఎలా పెట్టాలి మోసం ఆయనకి ఈరోజు విద్యుత్ సాధ్యుల కోసం దెయ్యాల వేధాలు ఒల్లిస్తున్నట్టు ఉన్నది యాక్చువల్ దెయ్యాల వేదాలు ఒలిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా మోసం చేశారో మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలలోపే ఏం మోసాలు చేస్తున్నాడో ఆయన వ్యక్తి చూస్తున్నారు మనము మన ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం మనం అందరము కోరుకున్న ప్రభుత్వం ఇలాంటి ప్రభుత్వంలో ఇంత మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఆయన అపవాదం చేసి ఆయన చేసిన పాపాలు ఇవి రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తి మీద లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు భారం పడింది దానికి కారణం ఎవరు జగన్మోహన్ రెడ్డి కాదా ఈ విద్యుత్ సాధ్య విషయంలో ఆయన ఎందుకు ప్రభుత్వం మీద అపవాద వేస్తున్నారు ప్రజలకు తప్పుదోవ పెడుతున్నారు సోషల్ మీడియాలో లేనిపోని విషయాలని సోషల్ ఉన్నది లేనిది క్రియేట్ చేస్తూ పెడుతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య ఆయనకి గొప్పతనం గొప్పేం కాదు ఆయన అక్కడిని మోసం చేశాడు తల్లిని మోసం చేశాడు ప్రజలంతా చెప్పండి ఈరోజు ప్రజల వ్యక్తి మీద ఆయన తెచ్చిన విద్యుత్ తాలూకా ఇది దీనివల్ల ఎంత లాస్ అయిందనేది ఒకసారి మీరు అందరూ చూస్తే లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు ఆయన పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో జరిగితే ఆ లాస్ని ఆయన మీరు విద్యుత్ సార్ చేయలే పాపం ఆయనదే జగన్మోహన్ రెడ్డిదే కానీ ఈ రోజు పేద ప్రజల మీద మోపి ఈ రోజు సామాన్యం మీద మోపి రోజు నానా ఇబ్బందులు గురిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి దెయ్యాల వ్యాధాలు వేస్తున్నది దానికే కారణం ఆయన చేసిన పాపాలు ఎదుటి వాళ్ళ మీద తోయడం అనేది చాలా తప్పు విషయం అది వినియోగదారుల విద్యుత్ సార్జీల భారము ముప్పై రెండు వేల కోట్ల పైన ఆయన వల్ల జరిగింది ఇదంత అదే కాదు జెన్కో ప్లాంట్ల ఉత్పత్తి తగ్గించడం వల్ల మూడు వేల కోట్ల పైన జరిగింది ఇలాగ ఏ విషయం చూసుకున్నా ఏ ఒక్క విషయం తీసుకున్నా సుమారుగా లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు ప్రజల నెత్తి మీద విద్యుత్ ఛార్జీల భారం మోపిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని తప్పు పెట్టిస్తూ తాను చేసిన పాపం ఆయన చేసిన పాపం ప్రజల మీద నెత్తిన పెట్టిన పాపం రెండు వేల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆయన చేసిన అవినీతి పరిపాలన ఆయన చేసిన సుయంకుత అపరాధం ఈరోజు ప్రజలు మోయిలైన భారం ఉంటుంటే ఇప్పుడిప్పుడే ప్రభుత్వం ప్రగతి రథచక్రాలపై నడుస్తుంటే లేనిపోయిన అపవాదులు వేస్తూ విద్యుత్ ఛార్జీలన్నీ ధర్నాలు అని చేస్తూ ఇక్కడ ఉన్న నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ వీళ్ళందరూ చేస్తున్న అభియోగం అనేది మాకు తీవ్రంగా ఖండిస్తున్నామని మేము తెలియజేస్తున్నాం అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఈ తప్పు ఎవరిది ఈ తప్పు ఎవరిది మీరు ఒక్కసారి ప్రజలు కూడా గుర్తిస్తున్నారు ఈ తప్పు ఎవరిది ఎవరు చేసేది ఈ తప్పు అభివృద్ధి అనేది మీరు గత ప్రభుత్వంలో అభివృద్ధి అనేది శూన్యం పూర్తిగా ఒక పారడ మట్టి కూడా ఏ వ్యవస్థలో కూడా చేస్తుంటే ఈరోజు ప్రతి పంచాయతీకి వెళ్ళి చూడండి పంచాయతీ వ్యవస్థ నిర్మూలన చేసిన జగన్మోహన్ రెడ్డి సర్పంచ్లు తెలుసు ఈ విషయం అక్కడ ఉన్న ఎంపీటీసీలు తెలుసు ఐదు సంవత్సరాల్లో ఏం పని చేసామనేది వాళ్ళు మాల్ మా ఆత్మసాక్ష్యమే చేసుకున్నాడు ఎందుకంటే చాలా మంది సర్పంచ్లు ఎంపీటీసీలు మీ వాళ్ళే ఉన్నారు కదా వాళ్ళకి అడగండి ఐదు సంవత్సరాలు మేము ఏం చేసామని వాళ్ళ గుండె మీద సమాధానం చెప్పి చెప్పండి చెప్పండి ఏమీ చేయలేదు ఈ రోజు మీ సర్పంచులు మీ ఎంపీటీసీలు చాలా మంది మా దగ్గరకు వచ్చి ఇది మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం సార్ మీతో మేము కలిసి పనిచేయడానికి రెడీగా ఉన్నాం సార్ ఐదు సంవత్సరాల్లో మేము ఏ విధమైన అభివృద్ధి పని చేయలేదు ఈరోజు మాకు డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఈ రోజు రోడ్ల విషయంలో కానీ తాగునీరు విషయంలో కానీ ఏ విషయంలో తీసుకున్నా ఇప్పుడిప్పుడే బాగుంటుంది ప్రజలు కూడా దానికి ఆహ్వానిస్తున్నారని చెప్తున్నారు మరి అలాంటప్పుడు గౌరవనీయులని చంద్రబాబు నాయుడు గారి పైన పవన్ కళ్యాణ్ గారి పైన లోకేష్ గారి పైన ఈ విద్యుత్ వినియోగం దినం పెంచలేదని చెప్పి నువ్వు పెంచేసి ఎవరి మీద వేసా చెప్పండి ఇది నీకు తెలుసు చాలా మందికి ఇక్కడ ఉన్న ఫీల్డ్ ఎసిడెంట్ కూడా తెలుసు ఫీల్డ్ ఎసిడెంట్ వ్యవస్థ కూడా నువ్వు నవంబర్ నెలలో క్లోజ్ అయిపోతే ఈ మే నెల వరకు నువ్వు ఉన్నావు మే నెల వరకు నువ్వు ఉన్నావు అది ఏం చేశావు నువ్వు ఆల్రెడీ వాలంటీర్ వ్యవస్థను ఏం చేసావు వాలంటీర్ వ్యవస్థ నువ్వేం చేసావు పూర్తిగా నువ్వే కావాలని నువ్వు పెట్టి నువ్వు పెట్టిన వాలంటీర్లు అందరూ లైఫ్ ని స్పాయిల్ చేసిన వ్యక్తి నువ్వు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో నీ ప్రభుత్వం ఉంది వాలంటీర్ని నియమించావు రెండు వేల నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఏం చేసావు రెండు వేల ఇరవై మూడు నవంబర్లోనే ఈ వాలంటీర్ వ్యవస్థ జివోని నువ్వు కంటిన్యూ చేయవలసిన పరిస్థితి వదిలిపెట్టావు అది నీ తప్పే అదే కాదు ఇప్పుడు ఈ ఈ విద్యా వ్యవస్థ కూడా అదే పరిస్థితి చేశావు విద్యా వ్యవస్థ నువ్వు సర్వనాశనం చేసావు ఇప్పుడు ఆల్రెడీ విద్యుత్ వ్యవస్థ నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది అందుకే దీన్ని తీవ్ర